ఏ, పడిపోతుంది.
Human Rights Anti Crime Association AP state మహిళా అధ్యక్షురాలు కంబిడి కృష్ణకుమారి మరోమారు తన ఔన్నత్యాన్ని చాటుకున్నారు. కోవిడ్ సమయంలో పేదలకు పట్టెడన్నం పెట్టి దుస్తులు పంపిణీ చేసిన కంబిడి కృష్ణకుమారి మంగళవారం పాడేరు తల్లి బిడ్డ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి పాలు, రొట్టె పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జవ్వాది త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్లో డెలివరీ అయిన వాళ్ళు చాలా మంది, నియర్లీ ఒక 60 అబవ్ ఉన్నారు. వాళ్ళందరికీ మా Human Rights Anti Crime Association తరఫున బ్రెడ్, మిల్క్ అందజేయడం జరుగుతుంది. మరి మీ అందరూ కూడా దీన్ని తీసుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
మా పేషెంట్ ఎవరు ఉన్నారో వాళ్ళది.
కృష్ణకుమారి, నేను Human Rights Anti Crime Association మరి AP State Agency Committee President గాను, అలాగే ఉమెన్స్ వింగ్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. సోషల్ సర్వీస్ నాకు ప్యాషన్. మరి నేను చేసే సర్వీస్లో భాగంగా సోషల్ సర్వీస్ చేస్తుంటాను. మరి అనేక ప్రదేశాల్లో తిరుగుతుంటాను. మరి నాకు చేతనైన సహాయం చాలా మందికి నేను అందిస్తుంటాను. ఈరోజు మన పాడేరులో గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేసి అక్కడ పేషెంట్స్కి బ్రెడ్స్ అలాగే మిల్క్ కూడా అందించడం జరిగిందండి. Thank you అండి.